అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. కాలుష్య కారకాలను పోషకాలుగా మార్చే బ్యాక్టీరియా అంట, ప్రధాని తీర్మానాలు అబద్ధాల పుట్ట, మీ అభ్యర్థన వింటాం, జిమ్కు రెండో రోజే డుమ్మా కొట్టారా, ఏడాది ప్రతిరోజు వ్యాయామం చేయాలని తీర్మానం చేసుకుని అదే ఉత్సాహంతో జిమ్లో చేరి రెండో రోజే డుమ్మా కొట్టిన వారు చాలామంది ఉంటారు. అందుకు రకరకాల సాకులు చెబుతూ ఉంటారు. అలాంటి వారిలో మీరు ఉన్నారంటే జాగ్రత్త పడండి. ఇదొకటి, అంటే చిన్న కంటెంట్ క్రియేటర్ లాగా వేశారు. సరే, ముందుగా మెయిన్ పేజ్ వార్తలు చూద్దాం. ఖేల్ రత్నాలు మను గుకేష్, హర్మన్ ప్రీత్ ప్రవీణ్లకు కూడా అత్యున్నత క్రీడా పురస్కారం. తెలుగు అమ్మాయిలు జ్యోతి దీప్తిలకు అర్జున్ అవార్డు. సూపర్. జూన్లోగా తల్లికి వందనం, రైతన్నకు భరోసాగా త్వరలో అన్నదాత సుఖీభవ. ఆ రెండు పథకాల తర్వాతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఫీజు రీఎంబర్స్మెంట్ నిధులు దశలవారీగా విడుదల. పాఠశాలలు తెరిచేలోగా మెగా డిఎస్సి పూర్తి చేయాలి. మంత్రిమండలి సమావేశం నిర్ణయాలు. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో జాప్యంపై సీఎం అసహనం. సమస్యల సత్వర పరిష్కారానికి నలుగురు మంత్రులతో కమిటీ. ఇదండి పరిస్థితి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వరుసగా అమలు చేస్తూ వస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం మరో రెండు పథకాలను త్వరలోనే అమలు చేయబోతోంది. వచ్చే విద్యా సంవత్సరం మొదలయ్యే అంటే జూన్లోగా తల్లికి వందనం అమలు చేయాలని మంత్రిమండలి నిర్ణయించింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు ప్రతి ఇంట్లో పాఠశాలలకు వెళ్లే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ ఆ పథకాన్ని వర్తింపచేద్దామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇస్తారు. రైతులకు ఏడాదికి 20,000 చొప్పున పెట్టుబడి సాయం అందజేసే అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకం కింద ఎప్పుడు నిధులు విడుదల చేస్తే అప్పుడు అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన గురువారం జరిగిన మంత్రిమండలి సమావేశంలో నిర్ణయించింది. యాక్చువల్గా సాక్షిలో తప్పుడు రాతలు రాస్తున్నారు కదండి వీళ్ళు. అంటే వచ్చినటువంటి 6 నెలల్లో రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా చూసుకోవాలి, ఈ తల్లికి వందనం అనే కార్యక్రమంలో ఎంతమంది పిల్లలకి గత ప్రభుత్వం కరెక్ట్గా ఇచ్చింది, ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దానికి ఎంత అవుతుంది ఏంటి, మొత్తం సమీక్షలు చేసుకోవాలి. ఆ సమీక్షలన్నీ కంప్లీట్ అయిన వెంటనే అంటే ఈ 6 నెలల కాలం అయిపోయింది, నెక్స్ట్ జూన్ అంటే నెక్స్ట్ సంవత్సరం స్టార్ట్ అయ్యేలాగా స్కూల్స్కి ఈలోగా తల్లికి వందనం కార్యక్రమం కావచ్చు, ఫీజు రీఎంబర్స్మెంట్ కావచ్చు, దశల వారీగా ఇస్తారు. అదేవిధంగా మెగా డిఎస్సి కూడా కంప్లీట్ చేస్తారు.
అదేంటి పరిస్థితి? నా అభిమానులు తెలుగును రక్షించే సైన్యం అవ్వాలి. మాతృభాష రాకుండా ఏ భాషను నేర్చుకోలేరు. పుస్తకాలే నా ధైర్యం, బలం. కుంగిన ప్రతిసారి దారి చూపాయి. జీవితంలో నిలబడే స్థైర్యాన్ని ఇచ్చాయి. విజయవాడ పుస్తక మహోత్సవ ప్రారంభంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. విజయవాడలో పుస్తక మహోత్సవ ప్రారంభం చేశారండి పవన్ కళ్యాణ్ గారు. ఆ సభలో మాట్లాడినటువంటి మాటలు అవి. బోరుగడ్డను మరికొన్నాళ్ళు జైల్లోనే ఉండనీయండి. అసభ్యకర పోస్టులు పెట్టడం తప్పు తప్ప అతనికి వేరే పని లేదా? హైకోర్టు తీవ్ర అసహనం. బెయిల్ పిటిషన్ కొట్టివేత. సూపర్. బోరుగడ్డ అనిల్ని బయటికి తీసుకురావడం కోసం బెయిల్ వేశారండి. ఉండని ఉండి కొన్నాళ్ళు బాధ లేదా అన్నట్లుగా హైకోర్టు ప్రస్తావించింది. వణికిన అమెరికా. కొత్త సంవత్సర వేళ పలు చోట్ల హింసాత్మక ఘటనలు. లాస్ వేగాస్లోని ట్రంప్ హోటల్ వద్ద కారులో పేలుడు. హొనాలులో బాణాసంచా పేలి ముగ్గురి మృతి. న్యూయార్క్ క్లబ్లో కాల్పులు. న్యూ ఆర్లీన్స్లో 15కు చేరిన మృతుల సంఖ్య. అది అమెరికాలో దారుణం అంటండి. పండగ ప్రయాణం దూరాభారం. సంక్రాంతికి రైళ్లు బస్సులు కిటకిట. ప్రైవేటు బస్సుల్లో అడ్డగోలుగా ఛార్జీలు. హైదరాబాద్ విశాఖపట్నం 7,000 రూపాయలకు పైమాటే. 9 నుంచి 12వ తేదీ వరకు భారీగా ప్రయాణాలు. మూడింతలైన విమాన టికెట్లు. ఏపీఎస్ఆర్టీసీ సాధారణ ఛార్జీలే. తెలంగాణ బస్సుల్లో 50% ప్రత్యేకం. ప్రైవేటు బస్సుల్లో అయితే బాదుడే బాదుడే అంటండి. అది పరిస్థితి. పండగ సెలవులకు వచ్చే వాళ్ళ పరిస్థితి అది. మహిళల గురించి తప్పుడు పోస్టులు పెట్టొద్దు. మాజీ క్రికెటర్ మిథాలీ రాజ్. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు కథనాలు ప్రచారం చేయొద్దని మాజీ మహిళా క్రికెటర్ మిథాలీ రాజ్ కోరారు. సామాజిక మాధ్యమాలను మంచి కోసమే వినియోగించాలని పిలుపునిస్తూ గురువారం ఓ వీడియో విడుదల చేశారు. సూపర్. 4 నుంచి ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం. మంత్రి లోకేష్ చేతుల మీదుగా పథకం ప్రారంభం. తాటిపూడి రిజర్వాయర్కు బుచ్చి అప్పారావు పేరు. సూపర్.
ముఖ్యమంత్రి నుంచి ఉద్యోగులకు త్వరలో శుభవార్త. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూలంగా స్పందించారని, త్వరలోనే ఆయన నుంచి మంచి శుభవార్త వస్తుందని ఏపీ ఎన్డీఓ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీ శివారెడ్డి, ఏ విద్యాసాగర్ తెలిపారు. గురువారం గాంధీనగర్లోని ఎన్డీఓ భవనంలో సంఘం నగర శాఖ రూపొందించిన కాలమాలిని ఆవిష్కరించారు. కాలమాలిని అంటే క్యాలెండర్ అండి, వేరే అనుకోవద్దు. శభాష్ చిన్నారి. ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం. 81 ప్రమిదలపై తక్కువ సమయంలో బొమ్మలు వేసిన వీక్షిత శివ. మొదటి తరం బస్సు పరిరక్షణలో నిర్లక్ష్యం అంట. విశాఖలో రేపు నేవీ డే విన్యాసాలు. సౌర పవన విద్యుత్ బ్యాటరీ నిల్వ ప్రాజెక్టుకు పచ్చజెండా. దేశంలోనే తొలిసారిగా ఇలాంటి ఏర్పాటు. కర్నూలులో టాటా 400 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్. తిరుపతి ఈఎస్ఐ ఆసుపత్రి సామర్థ్యం 100 పడకలకు పెంపు. టీసీఎస్కు విశాఖ మిలీనియం టవర్లో 2 లక్షల చదరపు అడుగులు. కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేయనున్న రిలయన్స్. మంత్రివర్గ సమావేశంలో పలు ప్రతిపాదనలకు ఆమోదం. చిక్కుకున్న పారాచూట్లు, సముద్రంలో పడిన నావికులు. నేవీ సన్నాహక విన్యాసాల్లో అపశృతి. భార్యలు రాసిన మరణ శాసనం. బాపట్ల జిల్లాలో నడి రోడ్డుపై భర్తకు ఉరేసిన మహిళ. కర్ణాటకలో భర్తను చంపి ముక్కలు చేసిన దారుణం. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, భార్యలు ఎంతకు తెగించారండి బాబు. 36 జలాశయాలతో Jal Jeevan mission. Super. Jal Jeevan mission success అయితే అంతా బాగుంటుందండి. విశాఖ, విజయవాడలో మెట్రో డబల్ డెక్కర్. హైవేలో ఫ్లైఓవర్లో వచ్చే చోట 18 మీటర్ల ఎత్తులో నిర్మాణం, మిగిలిన ప్రాంతాల్లో 10 మీటర్ల ఎత్తులోనే. మెట్రో ప్రాజెక్టులకు కేంద్రమే 100% నిధులు ఇవ్వాలి. ఆ మేరకు సంప్రదింపులు జరపాలని అధికారులకు సీఎం లేఖ, సీఎం ఆదేశం. దావోస్ నుంచి దండిగా తెద్దాం. ఆర్థిక సదస్సులో పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యం. రాష్ట్రానికి విదేశీ పెట్టుబడులను విరివిగా తెచ్చేందుకు దావోస్లో జరిగే ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సు, ఆ సదస్సును వేదికగా చేసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దిగ్గజ కార్పొరేషన్ సంస్థలను ఆకర్షించి గరిష్ట లబ్ధిని పొందేలా వ్యూహాన్ని రూపొందించింది. అదండి పరిస్థితి. మంచి మంచి పెట్టుబడులే మన రాష్ట్రానికి వస్తున్నాయి. అవి త్వరగా సక్సెస్ అయితే ఇప్పుడు చూడండి, బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టు మంచి ప్రాజెక్ట్ అండి అది. 16,000 కోట్లు అనుకుంటా. అంత మంచి ప్రాజెక్టు మనకి తీసుకొస్తున్నారు. కోటి మంది తెదేపా కార్యకర్తలకు ప్రమాద బీమా, యునైటెడ్ ఇండియా ప్రాగ్మాటిక్ ఇన్సూరెన్స్లో లోకేష్ ఒప్పందం. తుంగభద్రలో పూడిక తీయడానికే 12,500 కోట్లు అంటండి. నవలి వద్ద రిజర్వాయర్ నిర్మించడమే ప్రత్యామ్నాయం అంటున్న కర్ణాటక. శ్రీశైలంపై ప్రభావం ఉంటుందని తెలుగు రాష్ట్రాల అభ్యంతరం. ఐడియా అదిరిందయ్యా అలీషా. చూడండి, ఒకే చోట ఉంటే గిరాకీ రావడం లేదని గ్రహించి వినూత్నంగా ఆలోచించారంట. ఆ టైలర్ ఏకంగా మొబైల్ టైలరింగ్తో ప్రజల ముందుకు వెళ్తున్నారు. కృష్ణా జిల్లా పెనుమలూరు మండలం వణుకూరుకు చెందిన షేక్ ఆలీషా తన టీవీఎస్ ద్విచక్ర వాహనం ముందు కుట్టు మిషన్ ప్లాట్ఫామ్ తయారు చేయించుకున్నారు. ఈ బండి వేసుకొని పెనుమలూరు మండలంలో రోజుకో గ్రామం తిరుగుతుంటారు. కొన్నేళ్లుగా ఇలా ఉపాధి పొందుతున్నారు. అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేసి మరీ పిలిపించుకుంటారు. మచిలీపట్నం విజయవాడ బందర్ రోడ్డుపై గంగూరు వద్ద రహదారి పక్కన మిషన్ కుట్టడాన్ని చిత్రంలో చూడవచ్చు. నైపుణ్య శిక్షణలో ఎవరి దారి వారిదే. ఒకే లక్ష్యంతో విడివిడిగా పనిచేస్తున్న సీడాప్, ఏపీఎన్ఎస్డిసి, న్యాక్, ఈటీ, డిఈటి ఒక విధానం అంటూ లేకపోవడంతో కరువైన స్పష్టత. ఆరున చెర్లపల్లి టెర్మినల్ ప్రారంభం అంట. 5 ఏళ్లు తిరుమలను దోచుకున్నారు. ఏడాదికి 1,00,000 బ్రేక్ దర్శనాలు ఇప్పించిన వైవి సుబ్బారెడ్డి. ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన విజిలెన్స్ అధికారులు. వైకాపా 5 ఏళ్ల పరిపాలనలో తిరుమలను అనేక విధాలుగా దోచుకున్నారు. నాటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్లు, సభ్యులు, ప్రజాప్రతినిధులు అడ్డగోలుగా తమ అనుకూలులకు బ్రేక్ శీఘ్ర దర్శనాలు కల్పించారు. తితిదే చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తన పదవిని దుర్వినియోగం చేసి పెద్ద ఎత్తున బ్రేక్ దర్శన టికెట్లు కేటాయించినట్లు విజిలెన్స్ అధికారులు గుర్తించారు. కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు అవసరం లేకుండా ఇంజనీరింగ్ పనులకు భారీగా నిధులు కేటాయించారని, దీనివల్ల తితిదేపై భారం పడుతోందన్న అంశంపై విజిలెన్స్ అధికారులు తమ నివేదిక పొందుపరిచినట్లు తెలుస్తోంది. నాటి తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో ధర్మారెడ్డి సైతం వీరికి వత్తాసు పలికినట్లు అందులో పేర్కొన్నారని సమాచారం.
అన్నీ అక్రమాలేనండి. కనీసం దేవుణ్ణి కూడా వదిలిపెట్టలా చూడండి. పేర్ని కుటుంబ గోదాములపై మైనింగ్ శాఖ కన్ను. సూపర్. డిజిటల్ అరెస్ట్ మోసగాళ్లకు బేడీలు. దేశంలో ఇదే తొలిసారి. బాపట్ల ఎస్పీ. డిజిటల్ అరెస్ట్ పేరుతో ప్రజలను భయపెట్టి వారి నుంచి లక్షలు కాజేస్తున్న రాజస్థాన్లోని జోధ్పూర్కు చెందిన అంతర్రాష్ట్ర సైబర్ మోసగాళ్లు రమేష్, శ్రవణ్ కుమార్లను అరెస్టు చేసినట్లు బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. విశ్రాంత ఆచార్యుని డిజిటల్ అరెస్టు పేరుతో భయపెట్టి 74 లక్షల రూపాయలు వసూలు చేసిన కేసులో వీరిద్దరిని రాజస్థాన్లో అరెస్ట్ చేసి బాపట్ల తీసుకొచ్చారని వెల్లడించారు. ఈ తరహా మోసంలో నిందితులను అరెస్ట్ చేయడం దేశంలోనే ఇదే తొలిసారి అని చెప్పారు. మంచి పని చేశారు. ఆశల పరుగులో ఆగిన గుండె. కానిస్టేబుల్ భర్తీ ప్రక్రియ 1600 మీటర్ల పరుగులో కుప్పకూలిన యువకుడు. భవిష్యత్తుపై ఆశ, కలల కొలువు సాధించాలన్న కోరిక, తల్లి కష్టాలు తీర్చాలన్న తపనతో పరుగుపెట్టిన ఆ యువకుడి గమనార్హం అర్ధాంతరంగా ఆగింది. కానిస్టేబుల్ ఎంపిక కోసం నిర్వహించే దేహదారుఢ్య పరీక్షకు హాజరైన ఆయనకు 1600 మీటర్ల పరుగు మృత్యుపాశమైంది. కొన్ని క్షణాల్లో పరుగు ముగుస్తుందనగా ట్రాక్పై కుప్పకూలిపోయారు. ఆసుపత్రికి తరలించిన ఫలితం దక్కలేదు. కానిస్టేబుల్ పోస్టుల భర్తీ ప్రక్రియలో భాగంగా ఏపీఎస్ఎల్పీఆర్పీ ఆధ్వర్యంలో సోమవారం నుంచి కృష్ణా జిల్లా మచిలీపట్నం పోలీస్ పెరేడ్ మైదానంలో దేహదారుఢ్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఉమ్మడి కృష్ణా నుంచి మొత్తం 7098 మంది మహిళా పురుష అభ్యర్థులు హాజరు కావాల్సి ఉండగా ముందస్తుగా సూచించిన తేదీలకు అనుగుణంగా రోజు సుమారు 600 మంది చొప్పున అభ్యర్థులను అనుమతిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరుకు చెందిన ధరావత్ చంద్రశేఖరరావు గురువారం హాజరయ్యారు. ఉదయం 1600 మీటర్ల రన్నింగ్లో పాల్గొన్న ఆయన చివరిదైన నాలుగో రౌండ్ ముగించేందుకు కొద్ది దూరంలో ఉండగా రన్నింగ్ ట్రాక్పై పడిపోయారు. సీఎం చంద్రబాబుకు పివి నరసింహారావు పుస్తకం అందజేత. ఓకే. ఏపీ ఆగ్రోస్తో వ్యవసాయ యాంత్రీకరణ కష్టమే. అక్కడున్నదే ఇద్దరు అధికారులు, అమలు ఎలా? పైగా రైతులు ప్రభుత్వంపై 2% సేవా రుసుముల భారం. ఇవేమీ పట్టించుకోకుండా ఆ సంస్థకే అప్పగించాలని ఆదేశాలు. ఇది మరొక అవినీతి అట్టుంది. అమరావతిలో తైక్వాండో క్రీడా కేంద్రం ఏర్పాటు చేయాలని పోలాండ్ క్రీడాకారిణి విన్నపం. ఉప ముఖ్యమంత్రితో సీఎస్ భేటీ. పవన్ కళ్యాణ్ కలిసిన సిఐడి డీజీ బృందం. వైకాపా వాళ్ళు మా స్థలాన్ని కబ్జా చేశారు. నగదు తీసుకుని పొలం రిజిస్ట్రేషన్ చేయకుండా బెదిరిస్తున్నారు. తెదేపా కేంద్ర కార్యాలయానికి తరలివచ్చిన బాధితులు.
అవమాన భారంతో బాలుడి ఆత్మహత్య. బాలికతో మాట్లాడినందుకు యువకుల దాడి, అతని తల్లిని దూషించిన విద్యార్థిని తల్లి. సిఎంఆర్ కళాశాల ఘటన గురించి కొన్ని వివరాలు రాశారండి. బాత్రూమ్ పక్కనే పని వాళ్ళ గది అంట. వెంటిలేటర్పై వేలిముద్రలు. సిఎంఆర్ కళాశాల ఘటనపై పోలీసుల విచారణ. సుమోటోగా కేసు నమోదు చేసిన మహిళా కమిషన్. అది పరిస్థితి. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. సూపర్ 6కు ఎగనామం, హామీలన్నింటినీ చంద్రబాబు మంగళం. కొత్త సంవత్సరంలోనూ రైతులు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులకు మొండి చేయి. 87 లక్షల మందికి తల్లికి వందనం ఎగవేత. 54 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వకుండా రిక్తహస్తం. జాడలేని ఆడబిడ్డ నిధి. నిరుద్యోగులకు భృతి లేదు, ఉద్యోగులకు డిఏ, పిఆర్సీ ఊసే లేదు. ప్రతి ఒక్కటి సమీక్షించుకుంటూ వస్తున్నారు. సూపర్ 6 పథకాలు అయితే ఖచ్చితంగా అమలు చేస్తారు, అందులో ఎలాంటి డౌటు లేదు. మీ తప్పుడు రాతలు తీసి మడిచి డాష్లో పెట్టుకోండి. మీకెందుకు ఆసక్తి, ఆతృత? కేవియట్ వేయాల్సినంత కేసా ఇది? ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య వివాదంలో మీకెందుకంత ఉత్సాహం? ఫిర్యాదుదారు కాకుండా మీరు కేవియట్ వేయడం ఆసక్తికరం. గౌతమ్ రెడ్డి కేసులో రాష్ట్ర ప్రభుత్వ తీరుపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. సిలికా దున్నేద్దామిక. వందల కోట్ల రూపాయల విలువైన సిలికా శాండ్పై ముఖ్యనేత దృష్టి. భారీగా కొల్లగట్టేందుకు కూటమి నేతలతో కలిసి స్కెచ్. స్థానిక నాయకులను రంగంలోకి దింపి భూముల పరిశీలన. పరిశ్రమ ప్రతినిధులను ముందుంచి మంత్రాంగం. పరిశ్రమలకు కేటాయించిన బీడు భూముల్లో తవ్వకాలకు వ్యూహం. అబ్బా, చేతగాని నా కోలారా, ఇంతకన్నా ఏం చేస్తారా? బీజేపీ నేతలపై Tadipatri municipal chairman JC Prabhakar Reddy fire. అనంతపురంలో జేసీ ట్రావెల్స్ బస్సు దగ్ధంపై వివాదాస్పద వ్యాఖ్యలు. కంప్యూటర్ కమాండర్ సిద్ధార్థ పిన్న వయసులోనే ప్రపంచం మొత్తం మెచ్చిన అద్భుత మేధావి. 4 ఏళ్ల వయసు నుంచే కంప్యూటర్పై పట్టు. తండ్రి ద్వారా కంప్యూటర్ లాంగ్వేజెస్ అభ్యాసం. ఆన్లైన్లో కోర్సులతో పూర్తి కమాండ్.
12 ఏళ్ల వయసులో డేటా సైంటిస్ట్గా ఉద్యోగం. ప్రస్తుతం ఇంటర్ చదువుతూనే హైదరాబాద్ ఐఐటిలో ఏఐ ఇంజనీర్గా ఉద్యోగం. వారంలో 3 రోజులు చదువు, 3 రోజులు ఉద్యోగం. అబ్బాబ్బాబ్బా, ఏం మనిషిరా బాబుడా. నాడు సురక్ష నేడు శిక్ష. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల పట్ల కనికరం చూపని కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఆరోగ్య సురక్ష ద్వారా మందులు డోర్ డెలివరీ. అమెరికాలోనూ ఛాయ్ సమోసా అంట. రెవెన్యూ నిబంధనలపై మంత్రుల కమిటీ కేబినెట్ నిర్ణయాలు వెల్లడించిన మంత్రి పార్థసారథి. ఓకే, మెయిన్ మెయిన్ హెడ్డింగ్సే చదువుతాండి ఇందులో, ఇంతకుమించి ఏం లేదు. కాలం చెల్లిన ఫర్నేస్ బాయిలరే కొంప ముంచిందా? కూటమి పాలన అట్టర్ ఫ్లాప్. సూపర్ 6 మోసాలపై బహిరంగ చర్చకు సిద్ధం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి. అక్రమ కట్టడమే సీఎం అధికారిక నివాసమా? వీటిపై ప్రభుత్వ విధానం ఇదేనా? రాష్ట్ర ప్రజలకు ఏమని సందేశం ఇస్తున్నట్లు? పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ దీనిపై దృష్టి పెట్టాలి. చంద్రబాబు ఇంటి నుంచే ప్రక్షాళన మొదలు పెట్టాలి. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి ఉత్తా శివశంకర్ రెడ్డి. 6 నెలల్లో అన్ని కక్ష సాధింపు చర్యలే. కక్ష సాధింపు లక్ష్యం కాదనడం చంద్రబాబు వంచనే. సంక్షేమం, అభివృద్ధి లేవు. ఎన్నో హత్యలు, ఆస్తుల ధ్వంసం. వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులు, సోషల్ మీడియా కార్యకర్తలపై వేధింపులు. ఒరే, మీరు చేసిన పనులన్నీ మర్చిపోయి తుగ్లక్ వాదనలు మాట్లాడితే ఎలాగరా తుగ్లక్లారా? చట్టపరంగా చర్యలు తీసుకుంటాం తప్ప కక్ష సాధింపు చర్యలు లేవని చెప్పారా చంద్రబాబు గారు. పిచ్చి పులకల్లారా, మీరు చేసినట్లు చేయలేదురా. అమెరికాలో వరుస దాడులు. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒకసారి పరిశీలించేద్దాం. తల్లికే తొలి వందనం. బడికెళ్లే పిల్లలందరికీ వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. ఆన్గోయింగ్ పథకాలపై కేబినెట్లో చర్చ. తల్లికి వందనం ఇవ్వాలన్న మంత్రులు. వేసవి సెలవుల అనంతరం హామీ అమలు. త్వరలోనే రైతులకు అన్నదాత సుఖీభవ. కేంద్రం పెంచిన 10,000కు మరో 10,000 కలిపి 20,000 రూపాయలు ఇద్దామన్న చంద్రబాబు. నిధుల లభ్యతను బట్టి ఆడబిడ్డల నిధి కూడా మత్స్యకారులకు 20,000 ఏప్రిల్లో చెల్లింపు.
పెండింగ్ బిల్లులు 1.5 కోట్లు అంటండి. గత ప్రభుత్వం చెల్లించని బకాయిలు, ఉద్యోగుల పొదుపు 20,000 కోట్లు వాడేశారు. మరి ఈ రకంగా వాడి అవి పెట్టలేదు, ఈ పెట్టలేదు, అవి ఇవ్వలేదంటే మీలాగా అన్నీ దోచుకు తింటాం అనుకున్నారా? బాబును తిట్టు అయినా పోస్టు పట్టు. బుడితి రాజశేఖర్ సర్వీస్ పొడిగింపుపై విస్మయం. 2014-19లోనూ ఆయనకు చంద్రబాబు ప్రాధాన్యం. అయినా సీఎం నిర్ణయాలకు వ్యతిరేకంగా గళం. మీడియా సమక్షంలోనే సీఎంపై మండిపాటు. జగన్ సీఎం అయ్యాక ఆయనకు వీర విధేయుడు. రిటైర్ అయ్యాక మరో ఏడాది సర్వీస్కు నేడు ఛాన్స్. డిఓపిటి నిబంధనలకు విరుద్ధంగా అందలం. బెకెం మట్టి దందా. ఏలూరు జిల్లాలో అడ్డగోలుగా ఎర్రమట్టి దోపిడీ. లీజు తీసుకుంది ఒకచోట, తవ్వకాలు మరోచోట. పర్మిట్లను దుర్వినియోగం చేసినట్లు నిర్ధారణ. పాక్షిక నిజాలతోనే గనుల శాఖ డీడీ నివేదిక. 36.68 కోట్ల జరిమానా. మంత్రి కొల్లు వద్ద అప్పీల్. తెరవెనక సెటిల్మెంట్కు రంగంలోని పెద్దలు. సజ్జల సామ్రాజ్యంలో 42 కాదు 52 ఎకరాలు. అటవీ భూముల ఆక్రమణ, పేదల చుక్కల భూములు కబ్జా. అది పరిస్థితి. విశాఖ ఉక్కుకు కొత్త ఊపిరి. 17,000 కోట్ల రూపాయలతో ప్రత్యేక ప్యాకేజీ. నిధులుగా కాకుండా టెక్నాలజీ రూపంలో బ్లాస్ట్ ఫర్నేసుల స్థానంలో 3 ఎలక్ట్రిక్ ఆర్కే ఫర్నేసులు. వీటికి 7,500 కోట్ల రూపాయల ఖర్చు. ఈ ఫర్నేసుల ద్వారా నాణ్యమైన ఉక్కు ఉత్పత్తి, దాన్ని విదేశాలకు ఎగుమతి చేసే యోచన, టెక్నాలజీ అందించేందుకు జపాన్ సంస్థల ఆసక్తి. మళ్లీ తెరపైకి పోస్కో పేరు. మేనేజ్ చేసి మేనేజర్ పైకి నెట్టి బియ్యం కేసులో అమాయకుడిని బలి చేసే వ్యూహం. చేసిన తప్పును గోడౌన్ మేనేజర్పై నెట్టేసే ప్రయత్నం. 6 నెలల క్రితమే మేనేజర్కు బాధ్యతలంటూ పోలీసు విచారణలో పేర్ని భార్య బుకాయింపు. 2023 నుంచి మేనేజర్గా పనిచేస్తున్న మానస్ తేజ్ ఏడాదిలోనే అతని ఖాతాలో 22.39 లక్షలు జమ. బియ్యం విక్రయం ద్వారానే వచ్చి చేరిన నగదు. ఆ డబ్బంతా పేర్ని కుటుంబానికి అందజేత విచారణలో గుర్తించిన పోలీసులు. ఇది కదా నూతన సంవత్సర కానుక. పెద్దిరాజు అతని కుమారులకు అప్పగిస్తున్న విద్యాకర్. 25 ఏళ్ల క్రితం తప్పిపోయి కుటుంబానికి చేరువైన పెద్దిరాజు వివరాలు సేకరించి అప్పగించిన చెన్నై ఉడువం కరంగల్ స్వచ్ఛంద సంస్థ.
ఓకే, మెట్రో సాకారం దిశగా అడుగులు. టీడీపీకి ఓటేశారని పేలేశారు, సారీ, టీడీపీకి ఓటేశారని వెలేశారు. ఉప్పుమిల్లిలో వైసీపీ పెద్దల అరాచకం. బహిష్కరణపై కలెక్టర్కు బాధితుని ఫిర్యాదు. ఇరుపక్షాలతో అధికారుల చర్చలు, కుదిరిన సయోధ్య. ఇవండి మూడు మెయిన్ పేపర్లలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.